మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా, నిన్న ఉదయకాలం నుంచి రాత్రి కాలం వరకు మనలందరికీ మంచి ఆయుష్ని ఆరోగ్యం ఇచ్చి రాకపోకల్లో కృప చూపి మళ్ళా ఉదయం లెగిసి దేవుని మాటలు ధ్యానించుకుంటే ఎంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లారా, కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమగలిగిన దేవుని పిల్లారు, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 126 అధ్యాయం 3వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా మన కొరకు గొప్ప కార్యము చేసి ఉన్నాడు అని రాయబడింది. అంటే యెహోవా మన కొరకు గొప్ప కార్యము చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమి. అంటే ఒక గొప్ప కార్యం చేశాడు, దానిని బట్టి మనం సంతోషభరితులమైతేమని భక్తుడు రాశాడు. దేవుని పిల్లలు, మనం కూడా చూడండి, మన తల్లిదండ్రులు ఎవరైనా మన గురించి ఒక మంచి పని మనం అడగకుండానే చేసి పెట్టారనుకో దేవుని పిల్లలు, మనం అడగలా కానీ చేశాడు. ఇంకా మీకు చెప్పాలంటే ఎక్కువ ఆడోళ్ళు దేన్ని బట్టి సంతోషపెడతారంటే, నేను అడగకుండానే మా అమ్మ నాకు ఒక మంచి ఆహారం చేసి ఇచ్చింది, నాకు ఎంత సంతోషంగా ఉన్నారు మా అమ్మ మా నాన్న చేసిన ఈ పనిని బట్టి అని అంటాడు. అలాగ ఇంకా కొన్ని విషయాలు ముందుకెళ్తూ, ఇదిగో నా తల్లిదండ్రులు ఒక మంచి భర్తను నా కోసం ఇచ్చాడు, నిజంగా మా అమ్మ మా నాన్నకి నేను వందనాలు చెప్పుకోవాలా, సిద్ధం చేశారు నా కొరకు ఒక అద్భుత కార్యం చేశారని మాట్లాడుతుంటారు దేవుని పిల్లలు. కానీ యెహోవా మన కొరకంట ఒక అద్భుత కార్యము చేశాడంట, దానిని బట్టి మేము సంతోషభరితులమైతేమే అన్నాడు. ఏంటో అద్భుత కార్యము తెలుసా దేవుని పిల్లారా? మనకి పరలోకానికి వెళ్ళే ఒక అవకాశము లేకుండా అపవాది చేతుల్లో బందీలమైన మనల్ని కొరకు మహానుభావుడైన యేసుక్రీస్తుని కలువరి శిలువలో బలి ఇచ్చి ఒక గొప్ప రక్షణ అనేది మనకు సిద్ధం చేశాడు దేవుని పిల్లారా. ఒక గొప్ప అద్భుత కార్యము చేశాడు. ఆ రక్షణ సిద్ధం చేశాడు గనుకనే ఇవాళ మనం ప్రభువును నమ్మి మారుమనసు రక్షణ పొంది సంతోషభరితులమై ఆయన్ని మనం ఆరాధిస్తున్నాం కదా దేవుని పిల్లలు. ఏకోని లెగిసి సంతోషభరితులమై ఆయన్ని మనల్ని ఆరాధించగలిగే ఎంత గొప్ప అద్భుత కార్యమై మన ఎడల దేవుడు చేసినందుకు మనం వందనాలు చెల్లించుకుంటూ లేని వారికి కూడా ఇలాంటి భాగ్యం పొందాలని చెప్పేసి ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. ఇదిగో ఒక అద్భుత తండ్రి సంతోషకరమైన సంతోషభరితమైన కార్యం మా కొరకు నువ్వు చేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా కొరకు నువ్వు రక్షణను సిద్ధం చేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము ఆనందించిన తండ్రి నిన్ను కొనియాడే భాగ్యం మాకు ఇచ్చావు తండ్రి. అనేక మంది లోకంలో ఉన్న మా సహోదరులకునైనా ఈ గొప్ప ఆశ్చర్య కార్యమును మాకు సిద్ధం చేశావని తెలియక, ఆనందించడం తెలియక చీకటిలోనే ఉండి జారిపోతున్నారు. అట్టి బిడ్డలకునైనా ఈ ఆనందకరమైన భరితమైన ఈ సంతోషం వారు పొందినట్లునైనా అట్టి బిడ్డలకి నీ మాటలు నీ కార్యము గుర్తించగలిగే భాగ్యమేమని అడుగుతున్నా తండ్రి. ఎంతమందికైతే భూమి మీద రక్షణ అనేది లేక చీకటిలో కూర్చొని జారిపోతున్నారు తండ్రి, అట్టి బిడ్డలకు మీ రక్షణ కార్యమును నా తండ్రి తెలుసుకొని నీ యందు ఆనందభరితులై ఆనందించే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.